రైతుల అకౌంట్లలోకి 12,000 Revanth Reddy good news. Telangana లో congress ప్రభుత్వం ప్రజలకి భారీ శుభవార్త చెప్పింది. ఈ నెల 28 నుంచి నిరుపేద కొత్త పథకాన్ని ప్రారంభించనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఖమ్మం జిల్లా congress పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ఈ వివరాలు తెలిపారు. భట్టి విక్రమార్క మాట్లాడుతూ, మాది రైతు ప్రభుత్వం, రైతులకు అన్ని విధాలా మేలు చేయాలనేది తమ ప్రధాన ఎజెండా అన్నారు. రైతులకు అన్ని విధాలా మేలు చేయాలనేది తమ ప్రధాన ఎజెండా అన్నారు. అందుకే ఆర్థిక ఇబ్బందులున్న రైతుల రుణాలను మాఫీ చేశామన్నారు. అదేవిధంగా సర్వే చేసే రైతులకు లబ్ధి చేకూర్చే ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయానికి, రైతుల సంక్షేమం కోసం 50,953 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిపారు. రైతులకు మరింత మేలు జరగాలనే సన్నాలపై క్వింటాకు 500 రూపాయల బోనస్ ఇస్తున్నామన్నారు. తద్వారా రైతులు ప్రతి ఎకరాకు 10,000 నుంచి 15,000 వరకు అదనంగా లాభాలు అందుకుంటున్నారని తెలిపారు. ఈ క్రమంలో మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టామన్నారు. అందులో భాగంగానే భూమి లేని నిరుపేద కుటుంబానికి ఏడాదికి 12,000 అందిస్తామని భరోసా ఇచ్చారు. డిసెంబర్ 28 నుంచి నిరుపేద కూలీలకు మొదటి విడత డబ్బులు 6,000 రూపాయలు అందజేస్తామన్నారు. తదుపరి సంక్రాంతి నుంచి రైతులకు రైతు భరోసా డబ్బులు అందిస్తామన్నారు. భరాసా పార్టీ 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి రైతుల కోసం ఏం చేయలేదని, ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని భట్టి విక్రమార్క విమర్శించారు. కానీ తాము అలా కాదని, తమది చేతల ప్రభుత్వం అన్నారు. పరిశ్రమల విస్తరణ, కొత్తగూడెం, రామగుండం, వరంగల్లో విమానాశ్రయాల ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. డిసెంబర్ 28 నుంచే భూమి లేని పేదలకు సంవత్సరానికి 12,000 ఇస్తామని తెలిపారు. అయితే సరైన విధి విధానాలను ఇంకా ప్రభుత్వం చెప్పలేదు. ఏ ప్రాతిపదికన ఈ నిర్ణయం తీసుకున్నారో తెలియలేదు. కొత్తగా సర్వే చేసిన ఆధారంగానే ఈ పథకం అమలైతే మరింత మందికి ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది.